ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. ప్రియమైన ఆత్మబంధువులారా, కలిదోషాలను తొలగించేటువంటి నలదమయంతులకథ గురించి సమయాన్ని బట్టి పరమేశ్వర తెలియజేసిన వాటికి రెండు వీడియోల రూపంలో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. పూర్వకాలంలో విదర్భ అనేటువంటి పేరు గల గ్రామాన్ని భీమకుడు అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉండేటువంటి వాడు. అతనికి ఒక కుమార్తె ఉంది. ఆమె చాలా సౌందర్యవతి. ఆమె పేరు దమయంతి. అయితే ఒకనాడు నలుడు అనేటువంటి పేరు గల మహారాజు ఒక హంసను వేటాడుతుండగా అది అతని నుండి తప్పించుకోవడానికి ఎంతగానో ప్రయత్నించింది. కానీ అతను పట్టిన పట్టు విడవకుండా దాన్ని వేటాడడం వలన ఆ హంసకు ఇక ఎటు వెళ్ళలేనటువంటి స్థితి ఏర్పడడం వలన అది ఆ మహారాజుతో, నన్ను సంహరించద్దు, నేను దమయంతికి చాలా కావలసినటువంటి దానిని, నన్ను విడిచిపెట్టినట్లయితే ఆమెకు నీపై అనురక్తి కలిగేలా చేస్తారని ఎంతగానో మొరపెట్టుకుంది. దాని మాటలు విన్న తర్వాత జాలి కలిగి ఆ హంసను విడిచిపెట్టాడు ఆ మహారాజు. ఈ హంస కూడా తాను చెప్పినట్టుగానే దమయంతితోటి ఈ మహారాజు గురించి మంచి మాటలు చెప్పి అతని మీద అనురక్తి కలిగేలా చేసింది. నాటి నుండి ప్రతినిత్యం కూడా దమయంతి నలుడు గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అతని మీద అనురక్తి మరింత పెంచుకుని అతన్ని తన భర్తగా ఊహించుకోవడం మొదలుపెట్టింది. ఇలా కాలం గడుస్తోంది. ఈలోగా ఈ దమయంతి యొక్క తండ్రి ఆమెకు స్వయంవరాన్ని ప్రకటించాడు. అప్పటికే దమయంతి మీద అనురక్తి ఉన్నటువంటి నలుడికి ఆ నోటంపటి ఈ నోటంపటి స్వయంవరం యొక్క వార్త తెలియడంతో అతను ఉత్సాహంతో ఆ స్వయంవరానికి బయలుదేరాడు. తనే కాకుండా ఈ దమయంతి స్వయంవరానికి యమధర్మరాజు, అగ్ని, వరుణుడు, ఇంద్రుడు ఈ నలుగురు కూడా బయలుదేరారు. అయితే ఈ నలుగురు కూడా నలుడి యొక్క సహాయం కోరడంతో అతను కాదనలేకపోయాడు. అప్పుడు ఈ యమధర్మరాజు, అగ్ని, వరుణుడు, ఇంద్రుడు ఈ నలుగురు కూడా నలుడి వేషంలోనే ఆ స్వయంవరానికి ఇచ్చేశారు. అయితే ఈ స్వయంవరంలో దమయంతికి చాలా విషమ పరిస్థితి ఎదురైంది. అప్పటికే నలుడి మీద అనురక్తి ఉన్నటువంటి ఆమె తప్పకుండా నలుడి స్వయంవరానికి వస్తాడని చెప్పి అతన్నే వివాహం చేసుకుందామని సిద్ధంగా ఉంది. ఇక్కడ చూస్తే ఐదుగురు కూడా ఒకే రూపంలో ఉన్నారు. ఇదేదో మాయలా ఉంది, నా హంస నాకు తప్పు చెప్పదు, తప్పకుండా వీరిలో ఒకడు నలుడు అయ్యి ఉంటాడు, అయితే వీరిలో అతను ఎవరని నేను ఎలా కనిపెట్టాలి అని పరిపరి విధాలు ఆలోచించింది. ఒక్కసారి తన కులదైవాన్ని మనసులో ప్రార్థించుకుని, దేవతలకు రెప్పలు పడవు, చెమటలు పట్టవు, నేల మీద పాదం పడదు, కాబట్టి ఈ ఐదుగురిలో నేల మీద పాదం మోపినటువంటి వాడే నలుడు అని గ్రహించి గబగబా వెళ్ళి అతని మెడలో పూలమాల వేసింది. ఇగో ఇక్కడే అసలు కథ మొదలైంది. ఏమిటంటే స్వయంవరానికి కలిపురుషుడు కూడా విచ్చేశాడు. అతను జరిగిన విషయాన్ని అంతటినీ తెలుసుకుని క్రోధంతో ఊగిపోయాడు. ఈ నలుడు ఎలా సుఖపడతాడో చూస్తాను అని అతని పెదనాన్నగారి పిల్లల దగ్గరికి వెళ్ళి, నేను మీ చేతి పాచికల్లో చేరతాను, జూదానికి ఆహ్వానించండి, అతని చిత్తు చిత్తుగా ఓడించి రాజ్యాన్ని మీరు కైవసం చేసుకుంటారు అని సలహా ఇచ్చాడు. పందాలు కొనసాగుతున్నాయి. నలుడు మాత్రం పట్టిన పట్టు వీడట్లేదు. ఈ జూదం అనేటువంటిది చాలా పెద్ద వ్యసనం, మనిషిని అంత హీనస్థితికైనా తీసుకెళ్తుంది. ఇదిగో నలుడి చరిత్రలో జరిగింది అదే. ఎలాగైనా పందెం గెలవాలనేటువంటి తపంతోనే ఉన్నాడు నలుడు, కానీ అక్కడ జరిగింది వేరు. అయితే ఇదంతా వద్దని బంధువులు, తన భార్య అయినటువంటి దమయంతి కూడా ఎంతగానో చెప్పి చూసింది. అయినా నలుడు ఎంత మాత్రం వినలేదు. అయితే ఇక మహారాజు మాట వినడని విషయాన్ని గ్రహించినటువంటి దమయంతి తన ఇద్దరి పిల్లలైనటువంటి ఇంద్రసేన మరియు ఇంద్రసేనుడిని, అంటే వీళ్ళకి వివాహం జరిగిన తర్వాత సంతానం కూడా కలిగింది. సంతానం కలిగిన తర్వాత జరిగిన సంఘటన అన్నమాట ఈ జూదం అనేటువంటిది. ఈ విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆ దమయంతి ఇద్దరు పిల్లల్ని కూడా వాషేనుడు అనేటువంటి పేరు గల సైన్యాధిపతికి ఇచ్చి తన పుట్టింటికి పంపించింది. నిజమే కదా, సర్వస్వాన్ని జూదంలో పణంగా పెడుతుంటే ఏ భార్య మాత్రం చూస్తూ ఊరుకోగలదు? ఊరుకోలేదు కదా. ఇక్కడ దమయంతి కూడా అదే పని చేసింది. ఇక జరగవలసినటువంటి నష్టం జరిగిపోయింది. నలమహారాజు ఈ మాయాజూదంలో సర్వస్వాన్ని కోల్పోయాడు. ఇది కలిపురుషుడి యొక్క ప్రభావం. అంటే కలిపురుషుడు జూదమాడే చోట, వ్యభిచారం, మద్యపానం ఉండేటువంటి చోట బంగారంలోనూ దాగి ఉంటూ ఉంటాడు. అంటే వాటిని ఏ విధంగా అయినా పొందాలనుకునేటువంటి వాళ్ళని ఇంకా ఉత్సాహపరిచి చివరికి వాళ్ళని నాశనం చేసేస్తూ ఉంటాడనమాట. సరిగ్గా మన ఆలోచించనివ్వడు. అదే కలి ప్రభావం అంటే. ఈ కలి ప్రభావం వలన దమయంతి అలాగే నలమహారాజు కూడా చివరకు అరణ్యాలను చేరవలసి వచ్చింది. రాజ్యంలో ఉన్నంతసేపు కూడా చుట్టూ జనం, చూసిన మర్యాదలు, జేజేలు, హర్షధ్వానాలు. కానీ ఇప్పుడు పరిస్థితి అంతా తారుమారు. అరణ్యంలో ఒక్కడు కూడా పలకరించేటువంటి వాడు లేడు. తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి సరైనటువంటి బట్ట లేదు. అంతటితో అయిపోయిందా? ఒక పక్క బోర్ను వర్షం, ఆ వర్షంలో చలికి గజగజ వణికిపోతున్నారు నలుడు మరియు దమయంతి. వర్షం దాటిని తట్టుకోలేక నలమహారాజు తన ఒంటిపై ఉన్నటువంటి వస్త్రాన్ని తీసి తలపై కప్పుకున్నాడు. అంతే, ఇంకేముంది, ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ ఒక రెండు కాకులు వచ్చి ఆ వస్త్రాన్ని కాస్త ఎత్తుకుపోయి మొండి మొలతో ఉన్నటువంటి నలుడిని చూసి అపహాస్యం చేశాయి. అంతటితో ఆగాయా? మేము ఎవరో తెలుసా నలమహారాజా, మాయాజూదంలో నిన్ను ఓడించినటువంటి పాచికలం మేము. నలుడు ఎలా సుఖపడతాడో చూస్తానని కలిపురుషుడు అన్నాడు కదా, ఇదిగో ఈ విధంగా మాట నిలబెట్టుకున్నాడని చెప్పి పక్కులు నవ్వి తమ దారి అనుకుంటే వెళ్ళిపోయాయి.
అసలే వర్షానికి తడిసిపోయి చలికి వణికిపోతున్నటువంటి నలమహారాజుకి ఈ అవమాన భారం కూడా తోడవడంతో చచ్చినంత పని అయ్యి ఇక చేసేదేమీ లేక గబగబా తన భార్య ఒంటి మీద ఉన్నటువంటి చీరను తీసి తనకు వస్త్రంగా కప్పుకున్నాడు. ఆ రోజు రాత్రి నలుడికి నిద్ర పట్టలేదు. తన భార్య యొక్క ఈ దుస్థితిని చూసి తనలో తాను చాలా బాధపడ్డాడు. బాగా ఆలోచించాడు. కట్టుకున్నటువంటి భార్యకి ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాన్ని కూడా లేకుండా చేసినటువంటి నేను ఎంతకన్నా జీవితంలో కోల్పోవడానికి ఏమీ ఉండదు, నా భార్య యొక్క ఈ దుస్థితికి కారణం నేనే అని చెప్పి ఆమెను విడిచి దూరంగా వెళ్ళిపోయాడు. చూసారా నలమహారాజు ఎన్ని కష్టాలు వచ్చి పడ్డాయో. కాలం యొక్క ప్రభావం. వాళ్ళు బళ్ళు అవడం, బళ్ళు వాళ్ళు అవడం అంటూ ఉంటారు కదా. కాలగమనం అనేటువంటిది ఎంతటి వారినైనా తల పరీక్షిస్తూ ఉంటుంది. అలా భార్యను విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి నలమహారాజుకి ఎక్కడి నుంచో రక్షించండి రక్షించండి అని చెప్పి కేకలు వినిపించాయి. అయితే అగ్నిలో ఎవరో ఆహుతవుతున్నారని చెప్పి రక్షిద్దామని వెళ్ళినటువంటి నలమహారాజుకి ఒంటి నిండా విషం పాకి మరుగుజ్జుగా వికారంగా మారిపోయాడు. పగవాడికి కూడా రాకూడదు ఇన్ని కష్టాలు అనుకుంటూ ఉంటారు కదా చాలా మంది. అటువంటి దీనస్థితికి చేరిపోయాడు నలమహారాజు. అయితే ఆ కేకలు ఎక్కడి నుంచి వచ్చాయంటే కర్కోటకుడు అనేటువంటి పేరు గల సర్పం దగ్గర నుంచి వచ్చినటువంటి కేకలు అన్నమాట అవి. ఆ సర్పం పది అడుగులు పొడవుండి నాగజాతికి సంబంధించినటువంటిది. అయితే ఈ విధంగా మరుగుజ్జుగా మారిపోయినటువంటి నలమహారాజు చాలా బాధపడ్డాడు. తనని తానే అసహించుకున్నాడు. ఇక చేసేదేమీ లేక బాహుకుడు అనేటువంటి పేరు పెట్టుకుని అక్కడ సమీపంలోనే ఉన్నటువంటి ఋతుపర్ణుడు అనేటువంటి పేరు గల మహారాజు పరిపాలిస్తున్నటువంటి రాజ్యానికి వెళ్ళి అక్కడ వంటవాడిగా అశ్వశాల సంరక్షకుడిగా పనిలోకి చేరాడు. ఎక్కడ మహారాజు, ఎక్కడ వంటవాడు, ఇలా దీనస్థితిని అనుభవిస్తున్నాడు నలమహారాజు. అయితే ఇతను నల్లగా మరుగుజ్జుగా మరియు గూనిగా ఉండడం వలన ఇతను నలమహారాజు అని చెప్పి ఎవరికీ తెలియదు. అంటే ఆకారం కూడా మారిపోయింది కదా, గుర్తుపట్టలేనంత విధంగా మారిపోయాడు అనమాట. ఇలా కాలం గడుస్తోంది. అయితే మరి భార్యను విడిచిపెట్టి వచ్చేసాడు. ఈయన పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ? మరి దమయంతి యొక్క పరిస్థితి ఏమిటి? అసలు మరలా ఈ దమయంతి నలులు కలుసుకున్నారా లేదా? కలి ప్రభావం వీళ్ళ మీద తగ్గిందా లేదా? తర్వాత ఏం జరిగింది? ఈ విషయం గురించి రాబోయేటువంటి వీడియోలో, అంటే నలదమయంతులకథ పార్ట్ టూలో సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. దానిని కూడా తిలకించండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.